అన్న అందరికీ నమస్తే, జై శ్రీరామ్. ఏదైతే గోరక్ష కార్యకర్త వంశీకృష్ణ మన మిర్జాలగూడ గడ్డ మీద ఉంటాడో, మొన్న బక్రీద్ రోజు పోలీసులకు ఇక్కడ ఆవులు ఉన్నాయి, అక్రమంగా ఆవులు తరలించిరని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు కొంతమంది ముస్లిం యువకులందరూ కూడా ఆయన మీద కక్ష కట్టి టార్గెట్ చేసి ఈరోజు ఘోరంగా కొట్టడం జరిగింది. రక్త గాయమైంది, మొత్తం రిబ్స్ వలిగిపోయినాయి, నెత్తి కూడా బలమైన గాయం జరిగింది. ఈరోజు ఆ రోజు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు కొంతమంది పెద్ద మనుషులు చెప్పారు, అరే నువ్వు అనవసరంగా వాళ్ళకి టార్గెట్ అయినవరా, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో అంటే వాడు ఆ రోజు బక్రీద్ తెల్లారిపోయి మొన్న 12వ తారీఖు మళ్ళీ రిటర్న్ వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. ఆ రోజు నుంచి టార్గెట్ చేసి ఒక 20 మంది ముస్లిం యువకులు దాదాపు ఆయన టార్గెట్ చేసి ఈ రోజు ఉదయం పట్టుకొని కొట్టడం జరిగింది. ఆ కొట్టేటప్పుడు కూడా అరే మాదిగ లంజోడుకులారా నీకెందుకురా గోరక్ష అని చెప్పి కులం పేరు నెపంతో తీసుకొని కులంని కూడా టార్గెట్ చేసి అని మానసికంగా ఇబ్బంది పెట్టి శారీరకంగా ఆయనకు గాయాలు చేయడం జరిగింది. 20 మంది పట్టుకొని కొట్టి కింద పడేసి
ఆ 40 ఇల్లు నా ఇల్లు నేను అందరినీ షిఫ్ట్ చేసా. కానీ నిన్న చూడు, నేను కంప్లైంట్ ఇచ్చినప్పటి నుంచి అదే అప్పటి నుంచి ఫాలో చేసిన సత్యనారాయణ సార్ అన్న, సత్యనారాయణ సార్ ఇప్పుడు నన్ను ఒక మాట అడుగుతా, మీరే చేసి పంపండి.
ఎవరు సిఐ సార్ అన్న?
సిఎస్ఆర్ సత్యనారాయణ సార్కి నేను ఫస్ట్ డే నుంచి కాంటాక్ట్ ఉన్నా, ఈ రోజు వరకు కూడా కాంటాక్ట్. నేను అస్సలు ఇది కాను. బాయ్ బాయ్ పిలువు, మనోళ్ళని కార్యకర్తలను పిలువు. లీగల్ గా పోతే ఇల్లీగల్ చేసిరు కదా, ఇల్లీగల్ కాదు, ఆడ బస్సు లేపెట్టేసిన.
ఫొటోస్ అట్లా వీడియోస్ మీరు తీయద్దు, ఎక్స్క్యూజ్ మీ, మీరు ఎవరైనా కానీ.
తీయొద్దా?